కార్పొరేటర్లు ఇప్పుడు కొనాల్సినంత తెలివి తక్కువ నాయకులు ఇక్కడ ఎవరు లేరు, నంబర్ 1. నంబర్ 2, వాళ్ళు కొంటారు కదా అని చెప్పి అందరూ అదే కొంటారు అనుకోవడం రెండోది రాంగ్. మూడోది ఏమొస్తుంది మాకు, గవర్నమెంట్ మాది ఇంకో 2-3 నెలలు పోతే మొత్తం వాళ్లే ఉన్నారు. అసలు తెలుగుదేశం పార్టీలో వాళ్ళు మొత్తం ఇటు వస్తానంటే ఆపుతున్నాం మేము. ఎందుకు ఆపుతున్నాం? ఎందుకంటే అందులో అందరూ మంచి వాళ్ళు లేరు, కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు. మంచి వాళ్ళ వరకు వస్తానన్న వాళ్ళు. ఇప్పుడు ఈ ప్రాంతంలో మీరు చూస్తే ఇక్కడ విపరీతమైన అభివృద్ధి. లాస్ట్ 5 సంవత్సరాలు చూసుకుంటే ఏమన్నా ఉందా? ఈ రోజు 7 నెలల్లో 3 ఫ్లైఓవర్స్ తీసుకొచ్చాం. ఎన్ని దాదాపు 150 కోట్ల రూపాయలు పెట్టి మా ఎమ్మెల్యేలు అందరూ కష్టపడి ప్రతి ప్రాంతంలో రోడ్లు వేస్తున్నారు, లైట్లు వెలిగిస్తున్నారు, ఎక్కడ పడితే లైట్లు లేని చోట డ్రైనేజీలు కడతా ఉన్నారు, రోడ్లు, అదే 150 కోట్ల రోడ్లు, 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. ఇవన్నీ చేస్తున్నప్పుడు అసలు ఇక్కడ ఓటు ఎక్కడ ఉంది వాళ్ళకి, వైసీపీ వాళ్ళకి? వాళ్ళకి తెలిసి ఏం జరగబోతుంది అనేది. కాబట్టి ఇక్కడ కనీసం నెక్స్ట్ 10-15 సంవత్సరాల్లో రాజకీయ భవిష్యత్తు ఉండదు. కాబట్టి వాళ్ళందరూ వస్తా ఉంటే ఆపి అవసరమైన వాళ్ళ వరకు మేము తీసుకుంటాం.